ఈరోజు మరో mahindra ఇంకొకరి కలను నిజం చేసేందుకు బయలుదేరింది. ఇక్కడికి వచ్చిన వారు వారికున్న అంచనాలతో, వారి కలలతో మహీంద్రాలో భాగం అవుతారు. ఈ వ్యక్తులు వాహనాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు, వాహనం వారిని. ఇప్పుడు మీరంటారు ప్రతి వాహనం ఇలాగే ఉంటుందిగా అని.
అవును, ప్రతి వాహనం అలాగే చూసుకుంటుంది.
<laughs> ఇలా చూడండి, మీరు కొనాలనుకుంటున్నారు mahindra అంటే Mahindra Last Mile Mobility బండి.
CEO.
అది UDAY NXT ప్రోగ్రాంతో వస్తుంది. ఇది మీ శ్రేయోభిలాషుల కంటే తక్కువ కాదు.
అదెలా?
Mahindra UDAY NXT ఇది డ్రైవర్లు మరియు వారి కుటుంబాల కోసం, అంటే మీకోసం, మీ భవిష్యత్తు కోసం ఒక చొరవ తీసుకుంటుంది. ఇది మీకు 20 లక్షల ప్రమాద బీమాను అందిస్తుంది. చిన్నవాళ్ల భవిష్యత్తు కోసం కెరీర్ కౌన్సిలింగ్, వ్యాపార పెట్టుబడులు, ప్రభుత్వ విధానాలపై సమాచారం, ఇంకా డ్రగ్ కంట్రోల్ కౌన్సిలింగ్ కూడా ఇస్తారు. ప్రధానంగా మద్యం, బీడీ, గుట్కా మొదలైన వాటి నుంచి స్వేచ్ఛగా మారడానికి మార్గాలు వివరించబడ్డాయి. అంటే మీ ఈ రోజు, రాబోయే రేపు రెండూ సురక్షితంగా, బాధ్యతాయుతంగా ఉంటాయి.
mahindra మన కోసం ఎంత ఆలోచించిందో ఇలా ఒక ఫ్యామిలీ మ్యాన్ మాత్రమే ఆలోచించగలడు.
<laughs> మనం ఒక కుటుంబమే కదా.
నాకు ఈ వాహనం ముందు నుంచే నచ్చింది, కానీ మీ UDAY NXT గురించి చెప్పడం ద్వారా నేను ఇక ఆలోచించలేననే విధంగా నన్ను పూర్తిగా ఒప్పించారు.
<laughs> అయితే వాహనం బుక్ చేద్దామా?
ఇప్పుడే.
రండి.